యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభములు వందనములు తెలియచేస్తున్నాను. ఈరోజు వాగ్దానము యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యమును ధ్యానం చేసుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అంటున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచుట అంటే దేవుని కొరకు ఎదురు చూచుట. నీవు బలహీనమైపోయినటువంటి వ్యక్తిగా ఉన్నావు, నీకు సమాధానం లేక బాధపడుతూ ఉన్నావు. నా ప్రియ సహోదరుడా, విస్తారమైన సమృద్ధి ఉన్నా నీకు సమాధానం లేదు. భార్యా బిడ్డలు కలిగి ఉన్నావు కానీ నీకు సమాధానం లేదు. అమ్మా, ఎంతో మంచి కుటుంబాన్ని కలిగి ఉన్నావు కానీ నీకు సమాధానం లేదు. ఎందుకంటే సమాధానం లేని నీ జీవితంలో సమాధానం అనుగ్రహించ అనుగ్రహించబడాలి అంటే దేవుడు నీకు సహాయం చేయాలి. దేవుడు నీకు సహాయం చేయాలి అంటే నీవు యెహోవా కొరకు ఎదురు చూడాలి. యెహోవా అనగా సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వసృష్టికర్త, సర్వాంతర్యామి అని అర్థాలు వస్తాయి. అంటే అంత గొప్ప దేవుని నీవు శరణు వేడుకోవాలి, ఎదురు చూడాలి. దేవా నిన్ను బలహీనుడను, దేవా నన్ను స్వస్థపరచు, దేవా నాకు విడుదల దయచేయి, దేవా నన్ను బాగు చేయి. నేను శాపములో ఉన్నాను, పాపములో ఉన్నాను, మోసములో ఉన్నాను, అన్యాయములో ఇరుక్కుపోయాను, జైల్లో ఇరుక్కున్నాను, శోధనలో పడిపోయాను, పీడించబడుతున్నాను ప్రభువా, నాకు శాంతి లేదయ్యా అని నీవు యెహోవా కొరకు ఎదురుచూడు. ఆయన విడిపించగల దేవుడు, రక్షించగల దేవుడు, స్వస్థపరచగల దేవుడు, ఆరోగ్యమును ఇవ్వగల దేవుడు. నీకున్న బంధకముల నుండి, నీకున్న శోధనల నుండి, ఇబ్బందుల సమస్యల నుండి, సాతాను క్రియల నుండి నిన్ను విడిపించే దేవుడు ఈ దేవుడు. యెహోవా కొరకు ఎదురు చూచుట, ప్రార్థించే హృదయం, దేవుని సన్నిధిలో మొరపెట్టే హృదయం, దేవుని సన్నిధిలో కీర్తించే హృదయం నీవు కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. పశ్చాత్తాప హృదయముతో ప్రభు పాదాలను నువ్వు తడుపుతూ ఉండాలి. యెహోవా కొరకు ఎదురు చూచుట. నీకు దీవెన కావాలంటే నువ్వు యెహోవా కొరకు ఎదురు చూడాలి. నీకు సంతానం కావాలన్నా యెహోవా కొరకు ఎదురు చూడాలి, యేసయ్య కొరకు ఎదురు చూడాలి. నీకు సమాధానం కావాలన్నా దేవుని వైపు కనులెత్తి ఎదురు చూస్తూ ఉండాలి.
మాట వింటున్న నా ప్రియుడా, సహోదరి, అమ్మా, అయ్యా, తమ్ముడు, సమాధానం లేక బాధపడుతున్నావా? దేవుని కొరకు ఎదురుచూడు. నీ ఆశలు ఎవరు తీర్చరు, నీ అక్కర్లు ఎవరు తీర్చరు, సాధ్యపడదు. మనుషులను నమ్మి మోసపోయావు అమ్మా, నమ్ముకొని మోసపోయావు, బాధను అనుభవిస్తున్నావు. దేవుడు నమ్మదగిన వాడమ్మా. యేసయ్య నమ్ము, నీ జీవితం సార్థకం చేసుకో. నీకు విజయం ఉన్నది, నీకు సమాధానం ఉన్నది, నీకు స్వస్థత ఉన్నది, నీకు విడుదల ఉన్నది, నీకు నెమ్మది ఉన్నది. ఆయన కనికరం గల దేవుడు, జాలి గల దేవుడు, ప్రేమ గల దేవుడు, స్వస్థపరచువాడు, విడుదలనిచ్చువాడు, ఆరోగ్యమునిచ్చువాడు, సమాధానమునిచ్చువాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తావో ఆయన నీ కొరకు తన చేయి చాపి ఉన్నాడు. నా కుమారుడా, నా కుమార్తె అని పిలుస్తున్నాడు. నీ మొర వింటాడు, ఆలకిస్తాడు, జవాబునిస్తాడు. నీవు నూతన బలం పొందుకుంటావు, నూతన శక్తిని పొందుకుంటావు. వారు పక్షిరాజు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగుదురు అంటున్నాడు. పైకి ఎగు ఎగురుదురు, అలేక పరిగెత్తుదురు, సమస్యలేక నడిచిపోతురు. పక్షిరాజు ఏ విధంగా ఆకాశమందు ఎగురుతూ ఉంటుందో అలాంటి నూతన జీవం, నూతన శక్తి, నూతన జ్ఞానం, నూతన సమాధానం నీలో కలుగుతాయి. నీవు దీవించబడతావు. అలయక సమస్యలేక సాగిపోదురు. ఎంత సమస్యలు ఒడిదుడుకులు వచ్చినా అవన్నిటిని కూడా నువ్వు దాటుకుంటూ వెళ్తావు. ఎందుకంటే నీకు దేవుడు తోడున్నాడు. నీవు ఆయనను చూసి నడుస్తున్నావు గనక, ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు కనుక దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను మరవడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నీకు సహాయం చేస్తాడు. ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు దీవించుగాక. ప్రార్థన. సర్వాధికారి అయిన తండ్రి, ఈ కొద్ది మాటలు వింటున్న నీ బిడ్డలు దర్శించండి ప్రభా. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురంటున్నావు. వారు పక్షిరాజు వలె రెక్కలు కట్టుకొని ఎగురుదురంటున్నావు తండ్రి, ధరించుకొని ఎగురుదురు అంటున్నావు తండ్రి. వారు అనేక సమస్యలకు సాగిపోదురంటున్నావు ప్రభా. నీ బిడ్డను దర్శించండి. ఎంతమంది అయితే నీ కొరకు ఎదురు చూస్తున్నారు, నీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు, వారి కన్నీళ్లు తుడవండి, వారి కష్టాలు తీరవండి, వాళ్ళ ఆశలు తీర్చండి, సహాయం అందించండి, నీ దక్షిణహస్తం తోడించండి. నీ కొరకు ఎదురు చూసి వారు బలము పొందుకుంటారు ప్రభా. నీ వాక్యం సెలవిస్తుంది. నీ బలాన్ని వారికి ప్రసాదించండి అయ్యా. అయ్యా, నీ శక్తిని ప్రసాదించండి అయ్యా. నీ దీవెనని సమాధానం చేత నింపండి అయ్యా. కనికరించండి తండ్రి, దర్శించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.